మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman T V. నేను మీ కిషోర్. మనం ఇప్పుడైతే కర్నూలు జిల్లా కల్లూరు మండలంలోని చౌడేశ్వరి దేవి ఆలయంలో ఉన్నాము. మన భారతదేశం అంటేనే పండుగలు పండుగలు సాంప్రదాయాలు గుర్తొస్తాయి. విభిన్నమైన సాంప్రదాయాలకు పెట్టింది పేరు మన భారతదేశం. అలాంటి ఒక విభిన్న సాంప్రదాయంతో కల్లూరులో ప్రతి ఏటా ఇక్కడ ఉత్సవాలు అయితే ఉగాది పండుగ ఉత్సవాలు అయితే జరుగుతాయి. అనేక పోటీలు అయితే జరుగుతాయి ఇక్కడ. ఎద్దుల పోటీలు కానీ, గాడిద పోటీలు కానీ, అలాగే జ్యోతి సేవ కానీ, నందికొల్ల సేవ, కత్తి సేవ అంటూ విభిన్నమైన విభిన్న రీతిలో రకరకాల సాంప్రదాయాలు అయితే పాటిస్తూ ప్రజలు అయితే ఇక్కడ ఉత్సాహంగా కోలాహలంగా పాల్గొంటారు. మీరైతే చూస్తున్నారు విజువల్స్ లో అయితే. ఇంకా మరిన్ని విషయాలు అయితే మనం లోపలికి వెళ్ళి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మనం ఇప్పుడు చౌడేశ్వరి దేవి ఆలయం ప్రాంగణంలో ఉన్నాం. ఇక్కడ కొంతమంది భక్తులు అయితే ఉన్నారు. వీళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. చెప్పండి, ఈ ఈ కార్యక్రమం ఎన్ని సంవత్సరాల నుంచి జరుగుతుంది, ఈ ప్రత్యేకత ఏంటి,
ఇది ఇది ఏమంటే పత్తి ఇది పాతకాలం నుంచి వస్తుంది. ఇది ఇది కేవలం ఆచారంగా పాత పద్ధతి నుంచి వస్తుంది అన్నమాట. ఈ రోజు కొత్తది కాదు ఇది. శివరాత్రి కానీ ఉగాది కానీ ఇట్లనే వస్తూనే ఉంది. ఈ ఆచారాలు ఎవరు విడిచిపోరు. ఇట్లా గాడిద పందాలు కానీ బండి పందాలు కానీ ఎప్పుడు జరుగుతూనే ఉంటాయి. ఆ విధంగా ఈ బురద అనేది ఒక మహాభాగ్యం. ఇది ఈ భక్తులకి ఇది ఒక కానుక మాదిరి. కానీ ఇది ఎంతో మంది వస్తుంటారు, ఎన్నో ఊర్ల మంది. ఇక్కడ తెలిసిన పబ్లిక్ కానీ కర్నూలు కానీ శాంతి ఎక్కడైనా కానీ ఆల్మోస్ట్ వచ్చేస్తూనే ఉంటారు. ఇది ఇది తెలిసిన వరకు. కానీ ఇటువంటిది ప్రోగ్రామ్ కానీ ఇక్కడ మన రాయలసీమలో ఎక్కడో జరగదు. ఇది కల్లూరు అంటే చెన్నమ్మ సర్కిల్ సౌరచమ్మ గుడి అంటే చాలా పుణ్యమైనది. పక్కన వచ్చేసి మన యో రాముడి తాత గుడి ఉంది. ఇక్కడ ఈమె దేవత ఉంది. కానీ ఆయన సంక్రాంతి జరుగుతుంది, ఈయనకి ఈమెకు శివరాత్రి ఉగాది జరుగుతుంది. ఇది ప్రత్యేకంగా పూజలు ఎప్పటికీ జరుగుతూనే ఉంటాయి. ఎప్పటికి కానీ ఎవరు మర్చిపోనంత ఘనంగా జరుగుతుంది కాబట్టి నేను చెప్పుకుంటున్నాను.
ఎన్ని సంవత్సరాల నుంచి జరుగుతుంది మీకు తెలిసి?
ఇది తెలిసి నాకు చిన్నప్పటి నుంచి చూస్తున్నా, నాకు పదిహేను నుంచి చూస్తున్నా, నాకు పదిహేను సంవత్సరాలు అప్పటి నుంచి చూస్తున్నా. ఇప్పుడు నాకే ఫిఫ్టీ వచ్చేసింది. అంటే మీరు గుర్తు చేసుకోవాలా, ఇటువంటిది భోగ్యము ఇక్కడ ఇంత భక్తులు కానీ ఇటువంటి ఉత్సాహాలు కానీ ఎక్కడ జరగదు. ఇది ఇక్కడ కాటసాని కానీ రాంభూపాల్ రెడ్డి కానీ గౌరీశంకర్ కానీ అందరికీ కూడా తెలిసేది. ఇది ఒక ఉత్సాహం అంటే ఒక అందరికీ కావాల్సినది, ఒకరికి కాదు, ఇది రాజకీయం కాదు. ఇది మన పూజలు, మన నమస్కారాలు, మన ఆచారాలు ఇవి. నా పేరు రమణ, కుమ్మరి వీధి. నమస్కారం.
అమ్మవారి జాతర ఇక్కడ. దానివల్ల నేను ఇక్కడ వస్తున్న అందరికీ ఉగాది ఉగాది శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
ఈ ఈ పందాల ప్రత్యేకత ఏమి మీకు ఏమైనా తెలుసా?
తెలుసు. మామూలు అయితే నేను ఎనిమిది సంవత్సరాల నుంచి వస్తున్నాను. వచ్చి ఇట్లా చూసి వెళ్ళిపోతా. బాగా.
ప్రతి సంవత్సరం ఒకే దర్శించుకోవడానికి వస్తారు, ఎందుకంటే ఈ సందడి చూడడానికి వస్తున్నారు అంతే.
I'm Vijayalakshmi. ప్రత్యేకత ఏమంటే ఇక్కడ బుడద బుడదలో సంప్రదాయం అన్నమాట. కొన్ని ఏళ్ళ నుంచి ఇది ఇట్లానే సాగుతూ వస్తుంది. ఈ పురాతనాన్ని ఇప్పుడు వస్తున్న ట్రెడిషనల్ ఫెస్టివల్స్ తో సహా దీన్ని మర్చిపోకుండా కొన్ని గతేండ్లుగా దీన్ని కొనసాగిస్తూనే ఉన్నారనమాట. దీని ప్రత్యేకత మెయిన్ అంటే బురద మెయిన్, ఇంకా దాంట్లో ట్రెడిషనల్ని కొనసాగిస్తున్నారు.
ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఈ పోటీలో పాల్గొంటున్నారు?
మాకు గుర్తులేనప్పటి నుంచి మా పెద్ద మనుషులు మా పెద్ద మనుషుల తరఫున ఇదే పూర్వంగా నుంచి వస్తుంది మా ఆనవాయితీగా. ఇక్కడ మేమే కాదు, మా చుట్టుముట్టు గ్రామ ప్రజలు కూడా మాకు బాగా సహకరిస్తున్నారు. ఈ ఈ సంబరం చేసుకుంటే మాకు పంటలు బాగా పండుతాయని నమ్మకం, వానలు బాగా వస్తాయని నమ్మకం. మేము రైతుల వల్ల బాగా కలిసి కష్టపడి ఇలా పనులు చేస్తారు కానీ, రైతులు కానీ, రైతు కూలీలు కానీ, చుట్టుముట్టు గ్రామ ప్రజలు కానీ మొత్తం వచ్చి సంబరం ఆనందంగా చేసుకుంటున్నారు. ఒంటె పనులు కానీ, ఉసుక పనులు కానీ, గాడిద దేవుళ్ళు కానీ, గాడిద బండ్లు కానీ అందరు బాగా సహకరిస్తున్నారు. అందరికంటే ముఖ్యంగా పోలీస్ సహకారం బాగుంది మాకు. మాకు బాగుంది. కష్టము వాళ్ళు ఉన్నందుకు చాలా సంతోషంగా ఉంది సార్ వాళ్ళకి, డిపార్ట్మెంట్ కి బాగా మేము శిరస్సు వంచి మొక్కుతున్నాం.
ధన్యవాదాలు.
మాకు ఇది బాగా సహకరిస్తున్నారు కాబట్టి.
కల్లూరు గ్రామ పెద్ద అయితే ఒకరు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. చెప్పండి స్వామి, ఇది ఎన్ని సంవత్సరాల నుంచి జరుగుతుంది? ఈ మొత్తం ఈ కథ చరిత్ర ఏంటి? ఈ ఉగాది సంబరాల చరిత్ర.
ఈ చౌడేశ్వరి దేవాలయము కల్లూరు మండలం కల్లూరులో ఇప్పుడు ఆనవాయితీ పురాతనం నుంచి ఆనవాయితీగా జరుగుతున్నాయి. గ్రామంలో ప్రతి ఒక్క రైతు కుటుంబాలు ప్రతి ఒక్క సంసారం మంచి చెడ్డకు అన్నిటికీ అమ్మవారి దయ ఉంది కాబట్టి ప్రతి ఒక్క సంవత్సరం ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొంటుంటారు. ఈ గ్రామంలో ఉగాది పండగ వచ్చిందంటే ఒక తిరునాళ. ఏ విశేషం ఏమంటే నీళ్లు నాలుగు రోజుల ముందు నీళ్లు ఇస్తాం పండగ నాలుగు రోజుల ముందు. ఆ నీళ్లు వదిలిన తర్వాత దాన్ని అంతా నీళ్లు నిలబెట్టిన తర్వాత బండ్లు ఎద్దుల బండ్లు ఈ రోజు నిన్న పండగ రోజు సాయంత్రం ఊరేగింపు బండ్ల పంజారం బండ్లతో వస్తారు. వచ్చి గ్రామం మూడు చుట్లు బండి తిరుగుతుంది. ఆ తర్వాత ఈ కార్యక్రమం ఈ రోజు తెల్లవారుజామున జ్యోతి ఉత్సవం జరుగుతుంది. గ్రామంలో నుంచి దేవుడ దేవాలయానికి పది గంటలకు వస్తుంది. ఇక్కడికి వచ్చి అగ్నికుండ ప్రవేశం జరుగుతుంది. నందికోల సేవ, కత్తి సేవ ఈ కార్యక్రమాలలో జరుపుకుంటా భజనతో సహా ఇది దేవాలయంలోకి వస్తారు. వచ్చి అగ్నికుండంలో నుంచి దేవాలయంలోకి వచ్చి అమ్మవారిని జ్యోతులు దించిన తర్వాత అమ్మవారికి రాత్రి ఒక్క పొద్దు పద్దెనిమిది తెప్పిటాం. అమ్మవారిని దే గుడి తెరచాం. ఆ మంగళారతి ఇచ్చిన తర్వాత ఆ నైవేద్యం వచ్చిన తర్వాత అప్పుడు మంగళారతి ఇచ్చి ఈ కార్యక్రమం అప్పుడు అమ్మవారిని దర్శనం చేసుకుంటారు. ఈ రోజు గాడిదలు, ఈ గాడిదలలో విశేషం ఏమంటే రజకులకు ఏమో అది వాళ్ళకు అంత సంతోషం అనిపిస్తుంటది. వాళ్ళ కార్యక్రమాలకు కానీ వాళ్ళ కుటుంబాలకు కానీ ఏమంత సంతోషం ఉంది కాబట్టి ప్రతి సంవత్సరము ఉగాది పడవైన మరుసటి రోజు గాడిదలు ప్రతి ఒక్కరు బండితో బండి కడతారు. దానికి బండి కట్టుకొని తొలగి చుట్టూ తిరుగుతారు. అది ఆనవాయితీగా పురాతన నుంచి ఆనవాయితీ వస్తుంది. ఇంకో విశేషం ఏమిటంటే ఇది కల్లూరు గ్రామంలో పోల్చెట్టు కుటుంబము అంటే పోల్చెట్టు నా నాగలక్ష్మి సందర్భంగా ఈ కార్యక్రమాన్ని వాళ్ళ ఆధ్వర్యంలో జరుగుతుంటది. ప్రతి ఒక్క ఉగాది పండనాడు కూడా వాళ్ళ బండి ముందర తిరిగిన తర్వాతనే ఇతరుల బండ్లు తిరుగుతాయి. ఇది ఆనవాయితీ. ప్రతి ఒక్కరికి ఇది కార్యక్రమం మాత్రం ఎవరు ఇబ్బంది పెడకుండా ఎట్ట జరిగే కార్యక్రమం అంటే అట్టే జరుగుతుంటది. కనుక అమ్మవారి కృప ఉంది కాబట్టి, అమ్మవారి దయ ఉంది కాబట్టి పిల్ల పాపలు అందరూ వచ్చి కార్యక్రమాలు పాల్గొని చూసుకుంటూ ఉంటారు. దీంట్లో ఏం ఇబ్బంది ఏం లేదు. ఏదన్నా అపాయం జరగకుండా జరగకుండా అమ్మవారి దగ్గరకు వచ్చారు. కత్తి సేవ చేస్తావు, రక్తం కూడా కారుతుంది. అయినా అమ్మవారి బండారు పెట్టినామంటే ఏం కాదు.
అంటే మూడు సార్లు తిరగడం అనేది అది ప్రదక్షిణ లాగా అనుకోవచ్చా మనం? మూడు సార్లు బండ్లు ప్రదక్షిణ తిరుగుతాయి కదా, అది ప్రదక్షిణ లాగా అనుకోవచ్చా?
ప్రదక్షిణ మూడు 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 సార్లు తిరిగితే ప్రదక్షిణ చేసినట్టు అమ్మవారికి.
ప్రదక్షిణ చేస్తుంది అంటే ఇందులో రైతులు మరియు రజకులు పాల్గొంటారు ఆ బండ్లు తీసుకుని.
రజకులు, రైతు, గ్రామ పెద్దలు, పిల్ల అంతా ప్రతి ఒక్కరు వస్తారు, కార్యక్రమంలో పాల్గొంటారు.
ఇది ఎన్ని ఏళ్ళ నుంచి ఈ ఆచారం అయితే వస్తుంది?
మేము చిన్నప్పుడు మా జేజనాల జేజనాల కాడ నుంచి చేస్తున్నాము. శ్రీ చౌడేశ్వరి దేవి నమః. కల్లూరు ప్రజలకు ఉగాది శుభాకాంక్షలు. ఇది మా పూర్వకాలం నుంచి చేస్తున్నాము. మా జేజనాన జేజనాల కాంచి అక్షయ సేవ చేస్తూనే ఉన్నాం స్వామి. వంశపారము వస్తున్నది మాకు. ఇది మేమే ఉన్నాం అర్చకులు, మేమే చేస్తాం.
వంశపారంగా మీరు మీ మీ అంశాలు మీ అర్చకులుగా మీరే ఉన్నారు.
ఫస్ట్ మా నాన్న చేసినాడు, తర్వాత మా బాబాయ్ చేసినాడు, మా బాబాయ్ తర్వాత నేను చేస్తున్నా.
చాలా ఏళ్ళుగా
ఇక్కడ మేమే అర్చకులం చేస్తున్నాం.
అంటే ప్రతి సంవత్సరం ఇక్కడ జరుగుతాయి అసలు. అంటే ఏ ఏ విధంగా అంటే దేనికి అంటే ఎందుకు ఇంత ప్రాధాన్యత చేకూరుతున్నాయి?
ఇది రైతుల కోరికలతో చేస్తున్నాం స్వామి. పెద్దల పూర్వకాలం నుంచి చేస్తున్నారు. ఏ ఇబ్బంది లేకుండా పాడి పంటలు బాగుండాలని చేస్తున్నాం స్వామి. ఇది
అంటే రైతుల మంచి కోసం ప్రజలందరూ
రైతుల మంచి కోసం చేస్తున్నాము. ఇది ఇక్కడ ఏ ప్రమాదం జరగదు, ఏం కాదు.
రైతులు
అమ్మవారి దయ ఉంది. దెబ్బ తగిలినా కానీ ఐదు నిమిషాలు పోతుంది, కానీ దెబ్బ తగిలే ఛాన్స్ లేదు ఇక్కడ. అమ్మవారి దయ ఉంది.
అంటే ఈ పోటీలు నిర్వహించడం వల్ల అంటే ఏమి ఉపయోగం అని జీవిస్తారు?
అది పాడి పంటలకు
పిల్ల పాపలు పాడి.
పిల్ల పాపలతో రైతులకి, కల్లూరు ప్రజలకు మేలు.
కల్లూరులో జరిగే చౌడేశ్వరి దేవి ఆలయంలో ప్రతి ఏటా ఉగాది సంబరాలు అయితే నిర్వహిస్తారు. ఇలాంటి విభిన్నమైన సాంప్రదాయాలకు పెట్టింది పేరు మన భారతదేశం. ఇలాంటి సాంప్రదాయాలే ఇక్కడ కల్లూరు కల్లూరు గ్రామంలో చౌడేశ్వరి దేవాలయంలో ప్రతి ఏటా రంగరంగ వైభవంగా జరుగుతాయి. వేలాది మంది ప్రజలైతే ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. ఇక్కడి నుంచే కాకుండా చుట్టుపక్కల అన్ని గ్రామాల నుంచి కూడా ప్రజలైతే ఈ కార్యక్రమంలో ఉత్సాహంగా పాల్గొంటారు. వేలాది మంది ప్రజలు ఇక్కడికి వచ్చి ఈ వీక్ష ఈ అమ్మవారిని మొక్కుకొని వారి మొక్కులు చెల్లించుకొని మరియు ఈ ఎద్దుల పోటీలు కానీ, ఈ గాడిద పోటీలు కానీ, కత్తి సేవ కానీ, నందికొల్ల సేవ కానీ, జ్యోతి సేవ కానీ దర్శించి వారు సంతోషంగా ఇక్కడి నుంచి తిరిగి ప్రయాణం చేస్తారు. ఇలా ఇటువంటి సాంప్రదాయాలు మన దేశంలోనే మనమైతే ఎప్పుడు చూ చూస్తూ ఉంటాము. ఇక్కడ ప్రత్యేకత ఏమంటే ఇక్కడ రైతుల కోసమని ప్రత్యేకంగా వీళ్ళు ఎద్దుల బండిలు కట్టి మూడు ప్రదక్షిణలుగా అమ్మవారికి ప్రదక్షిణగా మూడు మూడు సార్లు గుడి చుట్టూ ప్రదక్షిణ చేస్తారు వాళ్ళు. ఈ ప్రదక్షిణ చేయడం వల్ల రైతులకు పాడి పంటలు అనే సమృద్ధిగా పండి ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలనే వీళ్ళ కోరిక. అలాగే ఇక్కడ జ్యోతి సేవ అయితే జరుగుతుంది. జ్యోతి సేవ, కత్తి సేవ, నందికొల్ల సేవ అని ఇవి కూడా చాలా ప్రాముఖ్యం పొందినవి. ఇన్ని పోటీలు జరిగినా కూడా అప్పటికి కూడా ఏ దానికి కూడా ఎప్పుడు కూడా ఎవరికి ఎటువంటి గాయం కాలేదని చెప్తున్నారు. అదంతా అమ్మవారి అనుగ్రహం అని చెప్తున్నారు. ఏదైనా కత్తి సేవలో ఏదైనా గాయం అయితే అమ్మవారి అనుగ్రహంతో అమ్మవారి బండారు ఏదైతే పూస్తే ఆ గాయం వెంబడే మానిపోతుందని కూడా చెప్తున్నారు. ఇటువంటి మహిమలు అయితే మనం ఇక్కడ చూడడానికి అయితే ఇక్కడ వేలాదిగా పాల్గొని ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో జరుగుతూ ఉంటాయి మన దేశంలో. ఇటువంటి ఎన్నో వింతలు విశేషాల కోసం చూస్తూనే ఉండండి సుమన్ టీవీ. కెమెరా పర్సన్ శేఖర్ తో కిషోర్, సుమన్ టీవీ, కర్నూలు.